హే గైస్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to my channel Miss Fara vlogs అండి. ఈ రోజు నా ఫుల్ బ్లాగ్ వచ్చి మచిలీపట్నం వెళ్తున్నామండి. సో వీళ్ళందరూ గోల ఇలాగే ఉంటుంది, పట్టించుకోవద్దు గైస్. సో నేనైతే మచిలీపట్నం వెళ్తున్న వేలో మొగల్తూరు వస్తుందండి. ప్రభాస్ గారి హౌస్ ఉంటుంది అక్కడ. వాళ్ళు ఇక్కడ ఉండేవారు కదా ఆ హౌస్. నా ఓల్డ్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చూపించాను హౌస్. సో ఒక లుక్ అంటే హౌస్ మొత్తం చూపించానండి, ఒక లుక్ చూపిస్తాను ఆ వే మొత్తం, ఓకేనా? సో గైస్, ఇదంతా మొగల్తూరు వెళ్ళే రోడ్ అండి. సో ఈరోజు మా ఊర్లో అయితే టూ డేస్ నుంచి భారీగా వర్షాలు అయితే ఉన్నాయండి. అయినా కూడా పూజ గురించి అని మేము మచిలీపట్నం వెళ్తున్నాము. సో అక్కడ మా పిన్ని వాళ్ళ హౌస్ అన్నీ మా ఆస్థానా ఉంటాయి కదండి, అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి ఆస్థానాస్, అవన్నీ చూపిస్తాను. రోడ్ చూసారా ఎలా ఉందో అసలు, వర్షం అయితే ఫుల్గా ఉందండి మాకు. Morning quarter to six, five thirty నుంచి మేబీ క్వార్టర్ టు సిక్స్ ఆ టైంకి స్టార్ట్ అయిందండి. సో అందుకే మేము బయలుదేరేసరికి లేట్ అయింది. యాక్చువల్గా మార్నింగే వెళ్ళిపోవాలి మేము. సో చూస్తున్నారు కదా గైస్, రూట్ అయితే ఎలా ఉంది మొత్తం ఇక్కడ వే అంతా. అల్హమ్దులిల్లా మాకు రోడ్స్ అయితే బాగా వేసారు కాబట్టి మేము కొంచెం స్మూత్గానే వెళ్తుంది బండి. క్యామా కొత్తని. సో ఇదంతా మొగల్తూరు వెళ్ళే రోడ్ అండి. మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేరులేండి.
సో నేనైతే ప్రభాస్ గారి కోట, చిరంజీవి గారి హౌస్ అన్నీ చూపిద్దాం అనుకున్నానండి. సో నాకైతే ఇక్కడ పచ్చక ఒకటి అయిపోయింది.
సో గైస్, మేమైతే ఎంటర్ అవుతున్నామండి మొగల్తూర్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు హౌస్ కూడా ఇక్కడేనండి. సో ఫస్ట్ ఆయన హౌస్ వస్తుందంట, తర్వాత మన ప్రభాస్ గారి house. So belated happy birthday Chiranjeevi గారు. సో బర్త్డే అయింది కాబట్టి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అండి. సో ఇదంతా వాళ్ళ ఊరండి. మెగాస్టార్ ఫ్యాన్స్కి కూడా చూసుకోండి గైస్, మన మెగాస్టార్ గారు ఇక్కడే ఉన్నారు చిన్నప్పుడు. మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు, కృష్ణం రాజు గారు, వాళ్ళందరూ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళేనండి.
సో గాయస్, మొగల్తూరులో కూడా టోల్ గేట్స్ పెట్టేశారండి. నేను పచ్చక అన్నది ఏంటంటే, నేను యాక్చువల్గా ప్రభాస్ గారి కోట, హౌస్, చిరంజీవి గారిది చూపిద్దాం అనుకున్నానండి. కానీ ఇక్కడ నాకు దారి అయితే చేంజ్ అయిపోయిందండి.
సో గైస్, యాక్చువల్గా మొగల్తూరు వెళ్ళే రోడ్ వే అయితే అదండి. మాకు ఇప్పుడు కొత్తగా రోడ్స్ వేసారు కాబట్టి మేము ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నామండి. యాక్చువల్గా లేట్ అయింది కదా మాకు ఇప్పటికే, దాని గురించి అని మేము స్టార్ట్ అయిపోయామండి. మన ప్రభాస్ గారి హౌస్ అయితే ఈ రోడ్కి స్ట్రైట్గా వచ్చేస్తుందండి.
నేను డీటెయిల్గా ఇంకో బ్లాగ్లో అయితే సపరేట్గా తీసి మరీ ఆ వీడియో నేను పెడతాను గైస్. యాక్చువల్గా నా ఓల్డ్ వీడియోస్లో అయితే కంపల్సరీగా వాళ్ళ హౌస్ డీటెయిల్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. నేను చిరంజీవి గారి హౌస్ అవన్నీ దాంట్లో యాడ్ చేసి పెడతాను. కానీ వాళ్ళు పుట్టి పెరిగిన ఊర్లు మాత్రం ఇవేనండి. ఇక్కడ పుట్టి పెరిగారు. ఇక్కడ కాలేజీలోనే చిరంజీవి గారు చదివారు, వైన్ కాలేజ్. కృష్ణం రాజు గారు కూడా ఇక్కడే. సో ఇదంతా వాళ్ళ ఊరు. సో ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే నాకు లైక్ కొట్టుకోండి. సో గాయస్, మచిలీపట్నంలో ఫేమస్ కోనేరు సెంటర్ అండి ఇది. కోనేరు సెంటర్కి వచ్చాము. ఇక్కడ బాదం పాలు, బందర్ లడ్డు ఇవన్నీ ఈ సైడ్ దొరుకుతాయండి. అవి చాలా ఫేమస్. అల్హమ్దులిల్లా నేను మా ఆస్థాన అవన్నీ అయిపోయిన తర్వాత వస్తే తీస్తాను. సో ఇదంతా Koneru centre guys.
So guys, first of all మేము జరీక్ అస్తానాకైతే దర్శనానికి అయితే వచ్చేసామండి.
హలో గైస్, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది జరీ అస్తానా అండి. ఇది ఇది చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా పెద్దగా జరుగుతాయి పూజలు అయితే. సో ఇది జరీక్ అస్తానా. చోటే ఆఖా అంటే ఇమాం హుసేన్ యొక్క తమ్ముడి యొక్క అస్తానా అండి ఇది. అస్తానా అంటే కొంతమందికి నాన్ ముస్లిం ఫ్రెండ్స్కి అయితే తెలియదు, మాకు గుడి లాంటిదండి. గుడి లాంటిది అంటే అంటే గుడి అంటే నాన్ ముస్లిం ఫ్రెండ్స్ గురించి చెప్తున్నాను. ఆస్థానా అండి ఇది. ఆస్థానా అంటే లేడీస్ అండ్ జెంట్స్ అందరు రావచ్చండి. ఇది చాలా ఫేమస్. ఇక్కడ ఏం మొక్కుకున్నా కూడా చాలా పవర్ఫుల్గా జరుగుతుందండి. ఏం మొక్కుకున్నా కూడా కన్ఫామ్గా జరుగుతుంది. సో గైస్, ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి ఆస్థానా డోర్ మొత్తం. ఇవాళ లేడీస్ అంతమంది లోపల లేరండి. సో నేను లోపలంతా మీకు చూపిస్తాను, మా ఆస్థానా ఎలా ఉంటుందో ఏంటో చూపిస్తానండి. సో లోపలంతా ఇలా ఉంటుంది గైస్ ఆస్థానా. చూసారు కదా గైస్, మా మమ్మీ అండి. సో ఇక్కడ నమాజులు అన్నీ చదువుకుంటామండి. అలా అంటాం గైస్.
సో గాయస్, ఇది వచ్చి హజరత్ అబ్బాస్ అంటే ఇమాం హుసేన్ యొక్క చిన్న తమ్ముడండి ఈయన. ఆయన అస్తానా గైస్. ఇది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ అండి. ఇది ఏంటి ఫరా గారు అంటారేమో, దీన్ని అలం అంటామండి మేము. అలం అంటే ఇమాం యొక్క అంటే ఆయన యొక్క గుర్తండి ఇది. వందల వేల సంవత్సరాల క్రితం యుద్ధాలు జరిగిందండి అప్పుడు. అప్పుడు ఆ యుద్ధంలో ఇవన్నీ మాయమైపోయి మళ్ళీ ఇప్పుడు జనాలకి దొరుకుతున్నాయి. సో వాళ్ళ దాన్ని ఆస్థానాలాగా అలా నిలబెట్టి పూజలు చేస్తాము, అంటే దువా చేస్తాము, మజ్లిస్ చేస్తాము. సో ఆస్థానా అంతా మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి గైస్. మామూలు టైంలో నాకు అస్సలు కుదరదండి ఇక్కడ రావడానికి కూడా. అంటే ఈరోజు కూడా ఫోర్ ఫోర్ మేబీ ఫోర్ ఆ టైంకి అయితే మొత్తం స్టార్ట్ అయిపోతుందండి ఆస్థానాలో మజ్లీస్. సో ఆ టైంలో అయితే ఇంకా మనిషి లోపలికి రావడానికి అవ్వదు. అల్హమ్దులిల్లా నేను ఇవాళ అయితే చాలా హ్యాపీ. దగ్గర నుంచి మీకు ఈ ఆస్థానా గురించి వివరంగా చెప్తున్నాను. సో సహాయ సకీనా, ఇక్కడ పేరు పైన ఉంది కదండి, సహాయ సకీనా. సకీనా అంటే బీబీ సకీనా, ఇమాం హుసేన్ యొక్క డాటర్ అండి. సిక్స్ మా సిక్స్ ఇయర్స్ పాప అండి, చిన్న పాప. సో వీళ్ళందరికీ వాటర్ ఇవ్వకుండా చాలా హింసిస్తాడు కదండి యజీద్. సో ఈయన చిన్నాన్న అవుతారు ఈ పాపకి. పాప అడగటం జరుగుతుందండి, వాటర్ కావాలి చిన్నాన్న. అస్గర్ అలీసలాం చిన్న బాబు అండి, సిక్స్ మంత్స్ బాబు, తను కూడా ఏడుస్తున్నాడు వాటర్ గురించి. అంటే ఇమాం హుసేన్ దగ్గర వచ్చి పర్మిషన్ తీసుకుంటారు. యుద్ధం చేయకూడదు మనం, శాంతియుతంగానే చేయాలన్నీ అంటారు. అల్లా దగ్గర నుంచి మాకు వహీ వచ్చిందంటారు. నేను యుద్ధం చేయను అన్నయ్య, నేను వెళ్ళి పాప గురించి వాటర్ తెస్తాను, అడిగి తెస్తాను అని చెప్పి వెళ్తారండి. సో అక్కడ వాళ్ళు ద్రోహం తీసుకో వాటర్ అన్నట్టు చెప్పి వెనకాల నుంచి బాణాలు వదిలి రెండు చేతులు కట్ చేసేసి చాలా దారుణంగా హింసించి షహీద్ చేస్తారండి ఆయన్ని. సో ఇదంతా ప్రాసెస్ చాలా ఉంటుందండి. నా ఓల్డ్ వీడియోస్లో ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి గైస్.
సో గాయస్ దీన్ని అలావా అంటారండి. సో కొంచెం మట్టి ఇలా పెట్టి చుట్టూరు ఇలా సిమెంట్ చేసి కట్టేసి ఉంటుందండి. ఇది మజ్లీస్ అంటే మజ్లీస్ అంటే అందరూ కూర్చుని దేవుని గురించి అప్పుడు ఏం జరిగింది, యుద్ధాలు ఎలా జరిగినాయి, వాళ్ళకి ఎంత అన్యాయం జరిగింది అన్నది మొత్తం చదువుతారండి. వాళ్ళు మన గురించి ఏం సాక్రిఫైస్ చేశారు అన్నది కూడా చదివి చెప్తారండి. అదంతా అయిపోయిన తర్వాత అలం అంటే వాళ్ళ యొక్క గుర్తులు ఉంటాయి కదండి, వాటిని తీసుకుని ఇలా చుట్టూరు ఇక్కడ తిరుగుతారు గైస్. అదంతా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నామండి. వచ్చే ముందర మా మమ్మీ అయితే ఇక్కడ దువా చేసుకుంటున్నారండి. ఇది జంజీరా కాస్తాను అంటే ఇలా చైన్స్ ఉన్నాయి కదండి, దాన్ని మనం పట్టుకుని ఏదైతే కోరుకుంటామో కంపల్సరీగా గైస్ కంపల్సరీగా జరుగుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నేను అక్కడ కోరుకుని బయటకు వచ్చానో లేదో ఐదు నిమిషాలకు ఒకటి మాత్రం నాకు జరిగిందండి. దాని తర్వాత మళ్ళీ అలా నాకు ఇంకా కొన్ని ఉన్నాయండి కోరికలు, అవి కూడా కంప్లీట్ అవ్వాలనుకుంటున్నాను.